హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. అందరు తెలుసుకోవాల్సిన విషయం, కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఐదు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలకు అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఒకవేళ రిజెక్ట్ అయితే ఏం చేయాలనేది ఈ వీడియో. ఇప్పుడు ఆ అంశం గురించి తెలుసుకుందాం. మీరు పెట్టుకున్న దరఖాస్తు రిజెక్ట్ అయితే ఏం చేయాలి? తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఐదు హామీలకు అమలు చేసేందుకు ప్రజా పాలన పేరిట ఒకే దరఖాస్తు విడుదల చేసిన సంగతి తెలిసిందే. వచ్చే నెల ఆరు వరకు ఈ దరఖాస్తులను స్వీకరిస్తారు. అయితే ఈ దరఖాస్తులు కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ అయితే మనం ఏం చేయాలి అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. దరఖాస్తు రిజెక్ట్ అవ్వడం అనేది మీరు ఇచ్చే వివరాలను బట్టి ఉంటుంది. మీకు ఉండాల్సిన white ration card, Aadhaar card వంటి ముఖ్యమైన ఐడి ప్రూఫ్లో ఏదన్నా లోపం ఉంటేనే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఒకవేళ మీ అప్లికేషన్ ఇలా రిజెక్ట్ అయితే ఒక్క తెల్ల కాగితం ఎందుకు రిజెక్ట్ చేశారు లేఖ రాసి అదే సెంటర్లో మీ వివరాలు అన్నీ రాసి ఇవ్వండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఆ అంశంపై ప్రభుత్వం కూడా ఏమీ చెప్పలేకపోతుంది. అర్హులు అయినప్పటికీ అప్లికేషన్ రిజెక్ట్ అయితే ఏం చేయాలి అనే దానికి కసరత్తు చేస్తున్నామని ప్రభుత్వం తెలిపింది. దరఖాస్తులు ఇవ్వలేకపోయిన వారు జనవరి ఆరు తర్వాత కూడా మరో తేదీన సబ్మిట్ చేయవచ్చునని అధికారులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్తో మేము మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. Please do subscribe more updates. Thank you.